హాయ్, నేను స్మితాని. ఇవాళ నేను quick గా త్వరగా మనం రుచికరమైనది tasty bites nachos తోటి ఎలా చేయాలనేసి చూపిస్తున్నాను. నేను రెగ్యులర్గా ఇది చేస్తూ ఉంటానన్నమాట. ఎస్పెషలీ పిల్లలు వచ్చినప్పుడు, ఫ్యామిలీస్ గెట్ టుగెదర్స్ ఉన్నప్పుడు కూడా చాలామందికి ఇది ఈజీగా అవుతుంది. ఆల్మోస్ట్ ఒక ఫ్యూ మినిట్స్లో ప్రిపేర్ చేయొచ్చు. నేను ఫస్ట్ చూపించిన ఫోటోలో మీకు కనిపించుండొచ్చు కదా, అది మిర్చి మనకు ఎంత కావాలంటే అన్ని మిర్చీస్ తీసుకోవచ్చు. ఒక టొమాటో, ఒక avocado అనమాట. ఇది avocado ది నేను guacomole అంటారు కదా, అది నేను తయారు చేశాను అనమాట. ఒక avocado పేస్ట్ కట్ చేసి, ఒక avocado ని పేస్ట్ చేసి దాంట్లో ఈ మిర్చి మనకు కావాల్సినంత, ప్లస్ మనకు ఒకసారి వీలైతే గార్లిక్ తినే వాళ్ళకి గార్లిక్ కూడా యాడ్ చేయొచ్చు. మళ్ళీ కొత్తిమీర అవన్నీ మిక్స్ చేయొచ్చు. మళ్ళీ కొంచెము నిమ్మకాయ రసము, మళ్ళీ ఉప్పు వేయొచ్చు అనమాట. అది అయిన తర్వాత నేను ఏం చేస్తానన్నమాట, olives ఇక్కడ దొరుకుతాయి కదా, అవి నేను కాలమెటా olives చాలా tasty గా మంచిగా ఉంటాయి, దాన్ని కట్ చేస్తాను. ప్లస్ టొమాటోస్, మళ్ళీ ఇది సాలెడ్కి వేసుకునే టొమాటోస్ కూడా చేయొచ్చు, లేకపోతే రెగ్యులర్ కూడా ఉన్నవి కూడా. మరీ మెత్తగున్న టొమాటోస్ వేస్తే ఏమైపోతుంది, చాలా ఇదైపోతుంది అనమాట, మాయిశ్చర్ అంతా ఇదవుతుంది. సో కొన్ని టాటియా చిప్స్ తీసుకొని దాని మీద ఇవన్నీ vegetables అన్నీ స్ప్రింకిల్ చేసి వేయడము. అయిన తర్వాత మనం మొజరెల్లా చీజ్ వేసి దాని మీద మనము oven ఉంటే oven లో కూడా మనము దీంట్లో బ్రాయిల్లో పెట్టి ఫ్యూ మినిట్స్ హాట్లో పెట్టచ్చు అనమాట. ఒక 3 minutes లోపల అయిపోతుంది ఇది. లేకపోతే microwave ఉంటే మనం microwave లో కూడా చేసుకోవచ్చు దీన్ని ఈజీగా. ఒక ఫ్యూ మినిట్స్లో 3-4 మినిట్స్లో కూడా ఇది తయారవుతుంది. సో olives నేను స్ప్రింకిల్ చేశాను. కొంచెం మిర్చి కూడా టేస్ట్ మీకు ఇష్టం ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. bell pepper, మన capsicum ఉంటుంది కదండి, simla mirach, అది కూడా వేయచ్చు కట్ చేసి, అది కూడా tasty గా ఉంటుంది. ప్లస్ మళ్ళీ కార్న్ కూడా వేయచ్చు మీకు ఇష్టం ఉంటే. పిల్లలకి కార్న్ చాలా నచ్చుతుంది కదా, సో అది కార్న్ కూడా వేయచ్చు. కార్న్, టొమాటోస్, మళ్ళీ olives, capsicum అనమాట. చిన్న బిట్స్ పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవచ్చు. ఇది చాలా tasty గా చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు అనమాట ఇంట్లో. మళ్ళీ తినడానికి చాలా బాగా ఉంటుంది. దీంతో మనము ఇది టాకోస్ది కూడా ఇది ఉంటుంది కదా అండి, టాకో సాస్, దాన్ని కూడా సర్వ్ చేసుకోవచ్చు. లేకపోతే guacomole తోటి కూడా యాడ్ చేసుకోవచ్చు, వేరే సాసెస్ కూడా యాడ్ చేయొచ్చు దీన్ని, మీకు నచ్చినవన్నీ ఇంట్లోవి.
మేము ఇది చాలా ఎంజాయ్ చేస్తామన్నమాట. అండ్ వెరీ ఈజీ, చాలా quick గా మనం ప్రిపేర్ చేయొచ్చు కొన్ని నిమిషాల్లోనే. సో మీరు కూడా I hope you get to prepare, మళ్ళీ ఎంజాయ్ చేయండి tasty bites ని. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.